ఓటు హక్కు ఒక్కరికి ఓటు హక్కు అవకాశం ఉంటుంది. దేశ భవిత బాగుండాలంటే ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఈ దేశ భవిత మొత్తము యువత చేతుల్లోనే ఉంది. యువత మన దేశం అభివృద్ధి చెందాలంటే సరైన నాయకుడిని ఎన్నుకొని, అన్నిటికంటే ఓటు ఎంత విలువైంది, దాన్ని అమ్ముకోకుండా సరైన నాయకుడిని ఎన్నుకొని దేశ భవితకి తోడ్పడాలని చెప్పి ఈ ర్యాలీ మూలకంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ర్యాలీ ఇంత విజయం సాధించడానికి కారణమైన మన ప్రిన్సిపాల్ గారికి, వారి స్టూడెంట్స్ అందరికీ మరియు రెవెన్యూ సిబ్బందికి, బిఎల్ వాళ్ళకి, బిఎస్ఎల్ అందరికీ thanks చెప్తున్నాను. Thank you.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.